హలో ఫ్రెండ్స్, రెడీ అయ్యారా? Bigg Boss Telugu సీజన్ 9 ఇప్పుడు అసలు రణరంగం అవ్వబోతుంది. ఈ ఆదివారం 6 వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ హౌస్లోకి దూసుకెళ్తున్నారు. నమ్మండి, అసలైన ఆట ఇప్పుడే స్టార్ట్. మొదటిది రమ్య మోక్ష కంచర్ల, వివాదాల రాణి, పికెల్ సంచలనం, అందగత్తె, కానీ తగిలిస్తే తగిలించే టైప్. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి పండగే. రెండవది Ayesha Zeenat, most strong contestant. Tamil Bigg Boss season 6లో 9 వారాలు ఆడింది. బిందు మాధవి లాగా firing character, glamour plus experience ఉంది కాబట్టి ఖచ్చితంగా వైల్డ్ ఫైర్ చూపిస్తుంది. మూడవది Nikhil Nair, 6 packs hero, Gruhalakshmi serial నుండి వచ్చాడు. ఫిజికల్ టాస్క్లో ఇతన్ని ఆపడం కష్టమే. ప్రిన్స్ యావర్ లాగా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అవ్వచ్చు. నాలుగవది గౌరవ్ గుప్తా, మరో కండల వీరుడు, Geetha LLB serial actor, 6 pack physique తో రెడీ. టాస్క్ లోనే కాదు, హౌస్ డ్రామాలో కూడా ఇంపాక్ట్ చేస్తాడు. ఐదవది Srinivasa Sai, Golconda high school fame, దిట్టంగా ఉంటాడు కాబట్టి హౌస్లో ట్రాక్స్ పడొచ్చు. సినిమాల్లో అదృష్టం రాలేదు, కానీ బిగ్ బాస్ అదృష్టం ఇవ్వచ్చు. ఆరవది డౌట్ఫుల్ ఎంట్రీ దివ్వెల మాధురి. ఈమె వస్తుందా లేదా అనేది బిగ్ క్వశ్చన్ మార్క్. మొత్తంగా ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీతో హౌస్ పూర్తిగా షేక్ అవుతుంది. ఆదివారం 2.0 గ్రాండ్ లాంచ్ మిస్ చేయకండి. Thank you.